Nandyala జిల్లాలో అతిసారం వ్యాధి వ్యాప్తిని పూర్తిగా అరికట్టాలని కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులు అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముందు జాగ్రత్తల చర్యలతో డయేరియా వ్యాప్తిని అరికట్టగలమన్నారు. కలుషిత నీరు తాగకుండా ప్రజలకు అవగాహన కల్పించడమే ముఖ్యమని పేర్కొన్నారు. ప్రజలకు సరఫరా చేస్తున్న త్రాగునీటికి అధికారులు తప్పనిసరిగా పరీక్షలు చేయాలని చెప్పారు. గ్రామాల్లో ఎంపీడీఓలు, పట్టణంలో పురపాలక కమిషనర్లు త్రాగునీటి నమూనాలను పరీక్షలకు పంపాలన్నారు. ఈ విషయాన్ని అధికారులు నిర్లక్ష్యం చేయరాదని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా జూలై 1 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు 2 నెలల పాటు డయేరియా వ్యాధి నిర్మూలనపై అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని, చిన్నారులు డయేరియా మరణాలు అరికట్టేందుకు అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పారు.
జూపాడు బంగ్లా మండలము పోతులపాడు గ్రామ పంచాయతీ మధ్యలో చాబోలు గ్రామం సంబంధించి ఒక గ్రామంలో డయేరియా మీద మనకు మన జిల్లా మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, రోడ్లు, భవనాలు మరియు మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ మంత్రులు ఈరోజు టెలికాన్ఫరెన్స్ ద్వారా రివ్యూ చేయడం జరిగింది. జిల్లాలో అతిసారము, దానికి సంబంధించిన పరిస్థితులు, అట్లాగే మెడికల్ వసతులు, దానికి సంబంధించిన పరిస్థితులు, అట్లాగే పారిశుద్ధ్యము, డ్రింకింగ్ వాటర్ సప్లై, వీటన్నిటిపైన కూడా రివ్యూ చేసుకుంటూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా అతిసార కేసులు వ్యాప్తి చెందకుండా నిరోధించాలని, అదేవిధంగా దానికి సరిపడా చర్యలు తీసుకోవాలని, ఎక్కడైనా సరే ఇటువంటివి వచ్చినప్పుడు కఠినంగా ఉండాలని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అదే రకంగా మనము స్టాప్ డయేరియా కార్యక్రమం కూడా పకడ్బందీగా అన్ని డిపార్ట్మెంట్తో ICDS, health, education, RWS, Panchayat Raj department, municipal administration డిపార్ట్మెంట్తో coordinate చేసుకుంటూ దాంట్లో చేయమని చెప్పడం జరిగింది. సో ఈ చాబోల్ గ్రామంలో మనకు ఒక 22 కేసుల వరకు మనం గుర్తించబడడం జరిగింది. అన్నీ కూడా ట్రీట్ చేసి అన్నింటినీ కూడా ఇంటికి పంపించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా ఆ గ్రామంలో ఎలాంటి కేసులు కూడా లేదు. అదొక్క మన జిల్లాలో అదొక గ్రామంలో మాత్రమే మనం ఐడెంటిఫై చేశాము. అది కూడా దానికి ఇక్కడ ప్రిలిమినరీగా టెస్ట్ చేసినప్పుడు అన్నీ కూడా ఎలాంటి కెమికల్ ఇది కానీ, బయలాజికల్ కానీ, ఫిజికల్ కానీ రాలేదు. అన్నీ కూడా నెగిటివ్ రిపోర్టే వచ్చింది. మళ్ళీ హయ్యర్ ల్యాబ్ కర్నూలుకి పంపించడం జరిగింది. ఆ యొక్క రిజల్ట్ రేపు మనకు రావడం జరుగుతూ ఉంది. అట్లాగే OHSR సంబంధించి కూడా అన్ని మన జిల్లాలో ఉన్న మన జిల్లాలో 732 OHSRs, 264 JLSRs, PWD schemes ఉన్నాయి, హ్యాండ్ పంప్స్ ఉన్నాయి. వీటన్నింటినీ కూడా రెగ్యులర్గా ఎవ్రీ ఫిల్లింగ్ క్లోరినేషన్ చేయమంటూ ఖచ్చితంగా ప్రతి ఫిల్లింగ్ కూడా సర్టిఫికేట్ తీసుకునే విధంగా, అది అవేర్నెస్ చేసే విధంగా మంత్రివర్యులు గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఆ రకంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ని, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని, పర్టికులర్ డిపిఓ, గ్రామ పంచాయతీ సిబ్బందిని, అదేవిధంగా వీటికి ఎలాంటి ANMs ద్వారా ఏదైతే ఎవ్రీ బుధవారం రోజున MLHPలు బయలాజికల్ టెస్ట్ వాటర్ సోర్స్ సంబంధించిన చేయడము, దాన్ని ఫ్రైడే నాటి అప్లోడ్ చేయడం ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని పకడ్బందీగా చేస్తూ వారం వారం కూడా ఎటువంటి ఇవి తీసుకుంటూ క్లియర్గా రివ్యూ చేసుకుంటూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా జిల్లాలో అటువంటివి పునరావృతం కాకుండా చేయాలని గట్టిగా ఆదేశించడం జరిగింది మినిస్టర్ గారు. దానికి తగ్గట్టుగా అన్ని డిపార్ట్మెంట్లు యాక్షన్ ప్లాన్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. మేము ఫ్యూచర్లో ఎటువంటి ఏమీ కూడా మన జిల్లాలో రాకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది.